Welcome to B N R Properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మన దగ్గర కొన్ని ఓపెన్ ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మెయిన్ రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ రేడియస్లోనే మన దగ్గర కొన్ని ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు రెండు వందల గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు ఇవి వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్నాయండి. కేవలం ఐదు వేల నుండి ఇరవై వేల వరకు ఉన్నాయండి మన దగ్గర ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. సో చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. సో మనకు ఈ ప్లాట్స్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్, బీబీ నగర్, సో అలాగే ఘట్కేసర్ ఈ ఏరియాల్లో మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో జోడిమెట్లలో కూడా అవైలబుల్లో ఉన్నాయి. జోడిమెట్ల ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ దగ్గరలో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ నుండి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయండి ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. సో రెండు వందల గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ కూడా చేసుకోవచ్చు అండి. సో మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అండి. చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి, చాలా రీజనబుల్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.